ఈరోజు మనం పీర్జాదిగూడ మున్సిపల్లో ఉన్న శ్రీకర్ హాస్పిటల్ దగ్గర అంటే కొండమడుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి, అతను చిన్న యాక్సిడెంట్ వల్ల అంటే బోన్ ఫ్రాక్చర్ వల్ల ఇక్కడ రావడం జరిగింది. హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత అతను ఆపరేషన్ కోసం వీళ్ళు శ్రీకర్ హాస్పిటల్ వాళ్ళు డబ్బులు చెల్లించమంటే ఇమీడియట్లీ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. చెల్లించిన తర్వాత అతను అంటే స్పృహలోనే ఉన్నాడు. స్పృహ తప్పిండని చెప్పి అంటే అప్పటిదాకా మంచిగా ఉన్నారు, రేపు పొద్దున్నే మీకు జనరల్ వార్డులో పెడతాము, అతను అన్ని రకాలుగా బాగుండని చెప్పి యజమాని చెప్పడం, డాక్టర్ చెప్పడం వల్ల కుటుంబ సభ్యులు కూడా నిజంగానే మంచిగా అయిపోయినామని అనుకున్నారు. కానీ రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన స్పృహ కోల్పోవడం కానివ్వండి, లేకపోతే ఇమీడియట్గా అంటే అనస్థీషియా ప్రాబ్లం అంటున్నారు, డోస్ ఎక్కువ ఇచ్చారని చెప్తా ఉన్నారు. అక్కడ వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇది ఇబ్బంది, హాస్పిటల్ వల్లనే ఇబ్బంది జరిగిందని చెప్పింది. అయితే చనిపోయిండు. అతనికి నష్టపరిహారం కోసం మేము ఇక్కడ పెద్ద ఎత్తున అక్కడ కొండమడుగు సంబంధించిన పెద్దలందరూ, కుటుంబ సభ్యులందరూ, ఎందుకంటే ఆయన మీద చాలామంది డిపెండ్ అయినారు. బ్రదర్ చనిపోయిండు, కుటుంబ సభ్యులు కూడా ఆయన ఒక స్కూల్ రన్ చేస్తూ ఉన్నాడు. ఆయన చిన్న వయసులో చనిపోవడం వల్ల ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ రోడ్డు పడే పరిస్థితికి వచ్చింది. ఏదేమైనా కూడా ఈ శ్రీకర్ హాస్పిటల్ చూస్తూ ఉన్నారు. డిఎంహెచ్ఓ గారికి గతంలో చాలాసార్లు చెప్పిన, ఇక్కడ ఉన్న డిఎంహెచ్ఓ గారు అందరూ కూడా ప్రైవేటు హాస్పిటల్తోని వ్యాపారం చేస్తున్నారు. నెల నెలకు మామూలు పోతున్నాయి. అధికారులందరికీ కూడా not only department, health డిపార్ట్మెంటే కాదు, మిగతా వాళ్ళు కూడా ఇట్లా లంచాలు పోవడం వలన ఇలాంటి అవినీతి హాస్పిటల్స్ అవినీతి పైన బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. అంటే ఎవరు తెలియని పేషెంట్స్, అవగాహన లేని వాళ్ళు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. రోజు 2-3 కోట్ల రూపాయలు ఇక్కడ వసూలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఇది చనిపోయినప్పుడు ఇదే సంఘటనలు, ఇది ఫస్ట్ టైం కాదు. ఈ శ్రీకర్ హాస్పిటల్ అనేది ఇక్కడ ఒక వ్యాపారం కోణంగా చూస్తూ ఉన్నారు. చనిపోయిన వారిని నష్టపరిహారం ఇవ్వాలంటే కూడా నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి కూడా ఇక్కడ సంబంధించిన వ్యక్తులు ధర్నా చేస్తుండే, నిరసన వ్యక్తం చేస్తున్న ఒక ఎవరు స్పందిస్తలేడు. ఏదేమైనా కూడా అతను న్యాయం జరిగేంత వరకు మేమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా పోరాటం చేస్తాం, దేనికైనా సిద్ధం. ఎందుకంటే ఈరోజు భయపెట్టించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఎవరేం భయపడరు. అతను న్యాయం జరిగేంత వరకు మేమంతా పోరాటం చేస్తాం. ఆయన కుటుంబానికి మేము అన్ని రకాలుగా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. శ్రీకర్ హాస్పిటల్పై గౌరవ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి నీకు ఇంతకుముందు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, దీనిపై మీరు తగిన చర్య తీసుకోకపోతే ముందు ముందు అంటే ఇక్కడ హాస్పిటల్ ముందే కూర్చొని ధర్నా చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
డిఎంహెచ్ఓ నిర్లక్ష్యం ఉందా?
డిఎంహెచ్ఓ గతంలో ఉన్న డిఎంహెచ్ఓ కూడా, ఇప్పుడున్న డిఎంహెచ్ఓ కూడా నేను చాలాసార్లు సంఘటనల మీద ఫోన్ చేస్తా ఉన్నా కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్ మీద కూడా వాళ్ళు చర్య తీసుకోవట్లేదు. ముఖ్యంగా శ్రీకర్ హాస్పిటల్ ఇక్కడ ఉప్పల్ డిపో ఈ పరిసర ప్రాంతాల్లో పెద్ద వ్యాపారం చేస్తుంది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఏమైనా సమాచారం ఇచ్చారన్నా డిఎంహెచ్ఓకు?
ఇప్పుడు మాట్లాడతాను, ఆల్రెడీ మాట్లాడినా నిన్న, మళ్ళీ ఇప్పుడు మాట్లాడతాను, మీ ముందునే మాట్లాడతాను. ఇంతకుముందుకు ఏ సంఘటన జరిగినా డిఎంహెచ్ఓ వరకు ఇట్లా ప్రాబ్లం జరుగుతుందంటే కూడా పట్టించుకోలేరు.